Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం సుస్వాగతం. A P Municipal Workers Employees Federation ఈరోజు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు నాలుగో డివిజన్లో పెద్ద కాలువలో దిగి నడుమల్లోతు నీళ్లలో మురికి కుప్పలు చెత్తచెదారాలు అడ్డపడిన దాన్ని చేతులతో ఎత్తి బయట వేయడం జరుగుతుంది. ఈ నాలుగు డివిజన్లోనే కాదు, మొన్నటి వరకు మూడో డివిజన్లో కూడా కార్మికులు నీళ్లలో దిగి అవి నోట్లో పడుతున్న ఒంటి మీద పడుతున్న ఎంతసేపు ఆ మురికి నీళ్లు పోవాలని తలంపుతోనే పనులు చేయడం జరుగుతుంది. ఎంత మురికి నీటిలో గబ్బు పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు వేతనాలు పెంచే పరిస్థితి ప్రభుత్వం ఆలోచన చేయదు. పైపెచ్చు అన్ని రంగాల కార్మికులకు అరవై నుంచి అరవై రెండు ఏళ్లు రిటైర్మెంట్ పెట్టారు. కానీ ఒక అవుట్సోర్సింగ్ కార్మికులకే అరవై సంవత్సరాలైతేనే ఇంటికి పంపించడం ఇది చాలా దుర్మార్గం, దారుణం. ప్రభుత్వంగానే ప్రభుత్వ సంస్థల అధికారులు కానీ ఈ పనులు చేసేవారి న్యాయమైన కోరికలు ఎందుకు తీర్చరు అనే ఈరోజు మున్సిపల్ యూనియన్గా మేము ప్రశ్నించినప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా పట్టించుకోని పరిస్థితి. మరి ఇట్లాంటి మురికి కుప్పలో పనులు చేసి అనారోగ్యం పాలై పరిస్థితి వస్తే ప్రభుత్వం నుంచి గాని స్థానిక సంస్థల మున్సిపాలిటీ నుంచి గాని ఒక రూపాయి మాత్రం ఇచ్చే పరిస్థితి లేదు. పనులు అయితే చేయించుకుంటారు, అయితే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క పరిస్థితులను స్థితిగతులను ఎవరు కూడా పట్టించుకోరు. ఈరోజు ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఈ మురికి కుప్పలో పనులు చేసే వాళ్ల సర్వీసును ఎందుకు పరిగణంలోకి తీసుకోరు? వాళ్లు అడిగే న్యాయమైన కోరికలు ఎందుకు తీర్చలేని ఈ ఈరోజు అడుగుతున్నా ఇప్పటికైనా మేము చేసే పనిని గుర్తించి మా న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కారం దశలో ప్రభుత్వం గుర్తించాలని ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ యూనియన్గా ప్రశ్నిస్తున్నాం. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.